హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి.
నక్షత్రం నువ్వులే అడ్డం.
చూడండి, ఫస్ట్ టైం మేమైతే తోరణం కట్టినాము, ఇప్పుడు కట్టలేదు అనమాట.
పీటర్ దెబ్బ. ఇంటి ముందు కూడా ముగ్గేసిన.
అందరూ మర్చిపోకుండా లైక్ కొట్టండి. నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇటా నక్షత్రం నువ్వురా.
ఫోకస్ తీసుకొని ఈ ఆకులు వచ్చేసి ఇక్కడ చూడండి, మీరు మీరేమంటుంది వైట్ తోరణం అంటారు, మీరేమంటారు కామెంట్ వచ్చేసి ఇట్లా ఇట్లా వాళ్ళు చూస్తే ఈ తోరణం ఇట్లా కనిపిస్తుందా?
కాండం
అనుకుంటే తోరణం పట్టుకోవచ్చు కూడా ఇట్లా ఇట్లా ఈ ఆకులు వచ్చేసి ఇట్లా పెడతాం. ఇక్కడ వచ్చేసి ఇట్లా చూసుకోవాలి.
నువ్వు ఇట్రా నక్షత్ర.
తర్వాత అయినా
మా నీకు కొత్త గుడ్డలు వేయండిలే. నువ్వు మరి పక్కకు రా, పక్కకు రా అక్క. ఇటు వచ్చి కూర్చో తాతయ్య కాదు. ఇదిగో ఇటు కూర్చో.
ముట్టుకోవచ్చు అనమాట. చూడండి అంత బాగుంది కదా, ఇంకా కంప్లీట్ కాలేదు, సగం మట్టుకు చేసాము. ఇలా కట్టుకోవడం అనమాట. ఒకవేళ మీరు కట్టుకోవడానికి ఇలా ఈజీగా ఉంటుందని మీకోసం చెప్తున్నాను. ఏంద్రా బాబు వీడు ఈ కూడా వీడియో తీసుకోకుండా తెలుసుకుంటే మంచిది ఏదైనా. అంటే చూడండి, మా ఇవి వచ్చేసి మామిడి ఆకుల తోరణం అనమాట. ఇవి ఇంటి ముందు కట్టుకుని కట్టుకుంటే ఇంటి ముందు కట్టు ఒకటి ఒకటి దగ్గర దగ్గర ఉందని సర్దుకోవాలా. ఎక్కడ తక్కువ ఉన్నాయో ఎక్కడ ఎక్కువ ఉన్నాయో పలసన ఉన్న కాడ మెండు చేసుకోవాలా, మెండు ఉన్న కాడ పలసన చేసుకోవాలి. పక్కన సార్ ఇవి కూడా.